రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల హక్కుల సాధన కోసం అన్ని గ్రామాలలో మన యాదాద్రి భువనగిరి జిల్లా నాలుగు వందల అరవై ఆరు గ్రామాలలో ఈరోజు గ్రామ కార్యదర్శి వినతిపత్రం ఇవ్వాలని రాష్ట్ర పిలుపు మేరకు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి సంఘం పిలిపించింది. అందులో భాగంగా జేకేసీ చౌటుప్పల్ మండలం జేకేసీ గ్రామంలో ఈరోజు కార్యదర్శి గారికి వినతిపత్రం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వికలాంగులకు ఈ కా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మేము వంద రోజులు రాగానే వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, వికలాంగులు ఆరు వేలు పింఛన్ ఇస్తామని చెప్పింది. ఇప్పటికి సంవత్సరం గడిచినా ఇప్పటికీ ఆరు వేలు పింఛన్ ఇవ్వడం లేదు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఆరు వేల రూపాయలు పింఛను, వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు పింఛను ఇవ్వాలని ఈరోజు డిమాండ్ తోటి అన్ని గ్రామాల్లో వినతి పత్రాలు ఇస్తున్నాం. అందుకోసం ఇలా వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మేము నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పింది. వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పింది. వికలాంగులకు అన్ని రకాల ఉపాధులు కల్పిస్తామని చెప్పింది. ఏది ఇలా వికలాంగ విద్య లేదు, ఉపాధి లేదు, ఏమి లేకుండా ఈరోజు వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలా వికలాంగుల పెన్షన్ కూడా ఒకటి నుంచి ఐదో తారీఖు ఇచ్చే పెన్షన్ లాస్ట్కి ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు తారీఖు ఇస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం? ఇలా ఒక నెల మొత్తం గ్యాప్ చేసుకొని ఇలా వికలాంగుల పెన్షన్ డబ్బులు ఇలా ప్రభుత్వం దృష్టి చేస్తుంది. అందుగురించి వెంటనే వికలాంగ వచ్చే ఏదైనా సరే అందరి వికలాంగులకు ఖచ్చితంగా ఇవ్వాలని మేము ఎన్పిఆర్ డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈ నెల ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఈ గ్రామాల్లో వినతిపత్రం తెచ్చుకుంటే ఇరవై ఐదు నాడు చెలో కలెక్టర్ ముట్టడి ఉంటుంది. ఇలా జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ముట్టడించాలని ఈ అందరం డిమాండ్ చేస్తే, అదే కాదు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు చెలో ఇందిరా పార్కు ఉన్నది. ఈ ఎంత కార్యక్రమం జయప్రదం చేయాలని మన వికలాంగులని, వృద్ధుల, వితంతులను మేము కోరుతున్నాం. అందుకోసం మన హక్కుల సాధన కోసం, మన సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వాన్ని దిగించేంత వరకు పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.